హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి mutton curry preparation. First of all అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ పైన గడాయిని పెట్టుకొని అందులోకి ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడైన తర్వాతకి జీలకర్ర, చెక్క, లవంగాలు యాడ్ చేసుకున్న తర్వాతకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ కూడా వేసుకొని వీటన్నిటిని ఒక టూ మినిట్స్ పాటు మంచిగా ఆయిల్లో ఫ్రై చేశారంటే కొంచెం మనకి ఆనియన్స్ అనేవి మగ్గి కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాతకి టూ టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు పచ్చివాసన పోయేంతసేపు ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాతకి ఇందులోకైతే నేను అర కేజీ వరకు మటన్ అయితే తీసుకున్నాను. సో మీకు కావాల్సిన క్వాంటిటీని బట్టి అయితే మటన్ అనేది అయితే యాడ్ చేసుకోండి. సో మటన్ వేసిన తర్వాతకి ఆయిల్ పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాతకి సిమ్లో పెట్టే వండుతున్నానండి నేను మటన్ అయితే. కొంచెం మటన్ ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఫ్లేమ్ అనేది అయితే మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటే కర్రీని ఉడికించుకోవాలి. సో ఇలా కలిపిన దానిపైననైతే మూత పెట్టుకొని అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు అయితే సిమ్లో ఉడికించాను అన్నమాట. సో చూడండి, మనకి మంచిగా ముక్క అనేది ఫ్రై అయ్యి ఆయిల్ సపరేట్ అవ్వడం అయితే తెలుస్తుంది కదా. సో ఇట్లా మనకి వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. నేను తీసుకున్న మటన్ కూడా కొంచెం లేత మటనే కాబట్టి తొందరగా ఉడికిపోయింది. సో ముఖ్యంగా మీరు పీస్ ఉడికిందా లేదా అని అయితే చెక్ చేసుకోవాలి. నాకు ఇక్కడనైతే కరెక్ట్గా ఉడికింది. ఇందులోకైతే నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు అయితే కారం వేసాను. నేను ఇక్కడ గంటతో వేసాను కానీ స్పూన్స్ వైజ్ అయితే ఒక త్రీ స్పూన్స్ వరకు అయితే కారం వేసుకున్నాను. మంచిగా ముక్కలకి పట్టేలాగా కారాన్ని కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాతకి ఇందులోకైతే ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు అయితే నేను వాటర్ అనేది అయితే యాడ్ చేశాను. సో మీ గ్రేవీకి తగ్గనైతే వాటర్ అనేది వేసుకోండి. సో మనం చికెన్లో ఏంటంటే కారం ఉప్పు ఒకేసారి వేస్తుంటాం కదా, సో మటన్లోనైతే సాల్ట్ అయితే తొందర వేయొద్దండి. అట్లా వేస్తే మటన్ అనేది ఉడకదు. సో లాస్ట్లో వేయాలి ఉప్పు అనేది. సో ఇక్కడనైతే చూడండి, నాకైతే మంచిగా వాటర్ అనేది కొంచెం మనకి ఇక్కడ మరిగినట్టు, మనకి గ్రేవీ కూడా కొంచెం చిక్కబడినట్టు తెలుస్తుంది కదా. సో నాకు ఇక్కడనైతే గ్రేవీ కరెక్ట్గా సరిపోయింది అనిపించిందండి. సో లాస్ట్లో చెప్పాను కదా, సాల్ట్ అనేది కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం అంత కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఇందులోకైతే కొన్ని లవంగాలు అనేవి అయితే కచ్చా పచ్చాగా దంచి వేసాను అన్నమాట. కొంచెం మటన్ అనేది ఘాటు ఘాటుగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి. సో ఇదైతే మా అమ్మనైతే రెగ్యులర్గా మా ఇంట్లో చేస్తూనే ఉంటుంది. సో మా అమ్మ చేసిన మటన్ కర్రీ అంటే నాకైతే చాలా ఇష్టం అండి. మా ఇంట్లో వాళ్ళకి కూడా అందరికీ ఫేవరెట్ అన్నమాట. సో మీకు కూడా చూపించినట్టు ఉంటుందని చెప్పేసి అయితే వీడియో అయితే తీసాను. ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ముఖ్యంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.